Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో క్రిస్పీ స్నాక్ ఆనియన్ రింగ్స్ని చూపించబోతున్నాను. స్నాక్స్గా ఈ ఆనియన్ రింగ్స్ని చేయడం చాలా సింపుల్ అండి. అలాగే చాలా త్వరగా చేసేవచ్చు. కొన్ని ట్రిక్స్ తెలిస్తే చాలు, కొత్తగా చేసేవాళ్ళు ఎవరైనా సరే క్రిస్పీగా చాలా పర్ఫెక్ట్గా చేసేవచ్చు. ఈ ఆనియన్ రింగ్స్ క్రిస్పీగా రావాలంటే మరేమి చేయాల్సిన పని లేదు. నేను ఎలా అయితే చూపిస్తానో అలానే ఇంట్లో ఓసారి ట్రై చేయండి. 10 మినిట్స్లో ఈ స్నాక్ అనేది రెడీ అయిపోతుంది. మరి ఆలస్యం చేయకుండా క్రిస్పీగా ఈ ఆనియన్ రింగ్స్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఆనియన్ రింగ్స్ చేయడానికి నేను ఇక్కడ 3 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ స్నాక్ కోసం ఉల్లిపాయలు అనేవి మీడియం సైజ్ లేదా పెద్ద సైజ్ ఉల్లిపాయలని తీసుకోండి. చిన్నవి తీసుకుంటే రింగ్స్ అనేవి చాలా చిన్నగా వస్తాయి. కాబట్టి ఇలా కొంచెం పెద్ద సైజ్ తీసుకుంటే ఈ స్నాక్ అనేది తక్కువ క్వాంటిటీలో చేసినా సరే తిన్న తృప్తి అనేది ఉంటుంది. ఇలా తీసుకున్న ఉల్లిపాయల్ని పై పొట్టుని తీసేసి కట్ చేసుకుందాం. కట్ చేసే విషయానికి వస్తే మరీ వెడల్పుగా కాకుండా పావుచ్ గ్యాప్తో ఇలా కట్ చేయండి. సమానంగా అంటే పైనుండి కూడా కింద వరకు ఇలా సమానంగా ఉండేలా కట్ చేయండి. మీరు నైఫ్ని క్రాస్గా పెట్టారనుకోండి, ఒక సైడ్ లావుగా ఒక సైడ్ సన్నంగా వస్తుంది. కాబట్టి నైఫ్ని స్ట్రైట్గా పెట్టి హాఫ్ ఇంచ్ గ్యాప్ వచ్చేలా ఇలా సమానంగా కట్ చేయండి. ఇక్కడ నేనైతే ఒక ఇద్దరికి ముగ్గురికి సరిపోయేలా ఈ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ మందికి చేస్తుంటే ఉల్లిపాయల్ని ఎక్కువగా తీసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసిన ఉల్లిపాయలను ఒక్కొక్క పొరలా సెపరేట్ చేసుకుందాం. మీకు ఎక్కడైనా ఉల్లిపాయ పొర అనేది చిరిగిపోయినట్టు అనిపిస్తే రెండు పొరల్లా కూడా ఈ ఆనియన్ రింగ్స్ని తీసుకోవచ్చు. కొద్దిగా అయితే సింగిల్ పొరలా తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఉల్లిపాయల్లో లోపల పార్ట్ చిన్నగా ఉంటుంది కదా, వాటిని సెపరేట్ చేయండి. మనం చేసే కర్రీలో కానీ వేరే వాటికైనా ఆ ఉల్లిపాయల్ని యూజ్ చేయొచ్చు. మనం కట్ చేసిన ఉల్లిపాయ రింగ్స్ని కూడా ఇలా సెపరేట్ చేసి తీసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి అరకప్పు వరకు మైదా పిండిని తీసుకుందాం. మనం తీసుకున్న మైదా పిండికి అరకప్పు వరకు అంటే పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ని తీసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే కార్న్ఫ్లోర్ ప్లేస్లో 1 లేదా 2 స్పూన్ల వరకు రైస్ ఫ్లోర్నైనా యూజ్ చేయవచ్చు. ఇందులోకి స్పైసెస్ వచ్చేసి అర టీ స్పూన్ కారం, అలాగే అర టీ స్పూన్ మిరియాల పొడి. మీ దగ్గర మిరియాల పొడి లేకపోతే కంప్లీట్గా కారంనైనా తీసుకోవచ్చు.
అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, చిటికెడంత బేకింగ్ సోడాని తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న డ్రై ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా ఒకసారి కలిపాక చల్లటి వాటర్ని కొద్ది కొద్దిగా తీసుకుందాం. ఇలా కోల్డ్ వాటర్ని తీసుకుంటే మనం చేసే ఆనియన్ రింగ్స్ అనేవి క్రిస్పీగా వస్తాయి. మీకు కావాలంటే ఆనియన్ రింగ్స్ని కోట్ చేశాక ఒక 10 to 15 minutes ఫ్రిడ్జ్లో పెట్టైనా ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను కోల్డ్ వాటర్ని కొంచెం కొంచెంగా తీసుకొని మిక్స్ చేస్తున్నాను. పిండి అనేది ఆనియన్ రింగ్స్కి బాగా పట్టుకోవాలి అంటే పిండి కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. మరీ పల్చగా ఉండొద్దు, అలా అని మరీ గట్టిగా ఉండొద్దు. ఉండలు లేకుండా బాగా కలిపాక కన్సిస్టెన్సీని కూడా చూడండి. చూడండి, ఇలా కోటింగ్ అయ్యేలా ఉండాలి. అప్పుడే మనకు ఉల్లిపాయకు పిండి అనేది బాగా పడుతుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీలో పిండిని బాగా ప్రిపేర్ చేశాక ఇప్పుడు ఇంకో బౌల్లోకి ఒక అరకప్పు వరకు బ్రెడ్ గ్రామ్స్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర బ్రెడ్ గ్రామ్స్ లేకపోతే 4 బ్రెడ్లను డ్రై రోల్ చేసి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్క ఉల్లిపాయని తీసుకొని పిండిలో వేసి బాగా కోట్ చేసుకుందాం. ఇలా స్పోర్క్ స్పూన్ తీసుకొని ఉల్లిపాయకి పిండిని బాగా పట్టించండి. ఇలా పిండిని బాగా పట్టించాక ఎక్స్ట్రాగా ఉన్న పిండిని దులిపేసి ఇప్పుడు ఈ ఆనియన్ రింగ్ని బ్రెడ్ గ్రామ్స్లో వేసి బాగా కోట్ చేసుకుందాం. ఇలా కోట్ చేసేటప్పుడు చేతిని పెడితే పిండి అనేది చేతికి అతుక్కుంటుంది. అలా కాకుండా స్పోర్క్ స్పూన్తో కానీ ఇలా బౌల్ని రౌండ్గా తిప్పుతూ బ్రెడ్ క్రమ్స్ని బాగా పట్టించండి. వన్స్ ఇలా బ్రెడ్ గ్రామ్స్ అనేవి బాగా ఆనియన్ రింగ్కి పట్టుకున్నాక ప్లేట్లోకి తీసుకోవడమే. ఇలాగే మనం కట్ చేసిన ఆనియన్ రింగ్స్ అన్నీ కూడా పిండిని కోట్ చేస్తూ అలాగే ఆ తరువాత బ్రెడ్ క్రమ్స్ని పట్టించి ప్లేట్లోకి తీసుకోండి. ఉల్లిపాయలకు ఇలా అన్నీ కోట్ చేశాక ఇప్పుడు ఫ్రై చేయడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకుందాం. ఇలా కొంచెం పిండిని వేస్తే ఫ్రై అయ్యే విధంగా ఉండాలి. ఇప్పుడు ఆనియన్ రింగ్స్ని వన్ బై వన్ తీసుకుందాం. ఇలా తీసుకున్న ఆనియన్ రింగ్స్ని బాగా ఫ్రై చేయండి.
మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఒక నిమిషం తర్వాత ఆనియన్ రింగ్స్ని టర్న్ చేస్తూ ఫ్రై చేయండి. ఇవి చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి చూస్తూ జాగ్రత్తగా ఫ్రై చేయండి, లేకపోతే మాడిపోతాయి. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి టర్న్ అయ్యాక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఎంత క్రంచీగా పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలాగే అన్ని ఆనియన్ రింగ్స్ని ఫ్రై చేసి తీసుకుందాం. తక్కువ టైంలోనే టేస్టీగా క్రిస్పీగా స్నాక్ని ప్రిపేర్ చేయాలంటే ఇలా ఆనియన్ రింగ్స్ని మంచి టేస్ట్ని ఎంజాయ్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, టుడే చెప్పుకున్న ఈ స్నాక్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.